హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఫ్రై చేసిన ఒకసారి చూడండి. కావాల్సిన పదార్థాలు నేను చూడండి, నేను పెట్టిన ఒక్కొక్కటి సపరేట్గా చూడండి ఫ్రెండ్స్. ఇది మెంతుల పౌడర్ ఎక్కువ వేసుకుంటే చేదు అనేది పోతుంది. ఈ కాకరకాయ ఫ్రైలో మెంతుల పౌడర్ ఇంపార్టెంట్ అండి, చేదు అనేది ఎక్కువ ఉండదు. పల్లీల పౌడర్ కానీ నువ్వుల పౌడర్ కానీ వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవచ్చు.
కొబ్బరి పౌడర్ని.
కాకరకాయలు అనేది డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై చేసుకుంటా అంటే కూడా బాగోదు. పిల్లలకి ఇష్టం ఉండదు కదండి కాకరకాయ. ఈ విధంగా ట్రై చేయండి. అందరూ చింతపండుతోటి ట్రై చేస్తారు కదా, చింతపండు టమాటా లేకుండా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, చేదు అనేది కూడా ఉండదు. ఈ కాకరకాయ ఫ్రైలో పల్లీలు కానీ పుట్నాలు కానీ వేసుకోవచ్చు అండి, పిల్లలు ఇష్టంతో తింటారు ఇట్లా ఫ్రై అయితే. ఇంకొకటి, ఇది రైస్లో కంటే చపాతీలోకి జొన్న రొట్టెకి బాగుంటుందండి ఫ్రై కదా. కాకరకాయ అనేది చేదు అనేది అస్సలు లేదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అనేది మీ ఇష్టం అండి. అది నువ్వుల పౌడర్ ఎక్కువ వేసే కొద్దీ ఏమవుతుందంటే చేదు అనేది ఉండదు. చేదు కావాలనుకుంటే నువ్వుల పౌడర్ వేసుకోవద్దండి, అది మీ your choice. కాకపోతే స్పైసీగా ఉంటుంది. నూనెలు ఎక్కువ డీప్ ఫ్రై చేయొద్దండి. కాకరకాయ టేస్టీగా ఉంటుంది అనుకుంటాం కానీ చేదు అనేది ఎక్కువ పోతుంది. చేదు ఎక్కువ పోతే కూడా టేస్టీగా ఉండదు కదా. కాకరకాయ అన్నప్పుడు చేదు ఉంటేనే బాగుంటుందని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చేసుకున్న వాళ్ళు చేసుకోండి, చేసిన వాళ్ళకి thank you అండి.